ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు మరి మనము పేదరికం గురించి నేర్చుకుంటున్నాం. గతంలో నేను మీకు చెప్పిన రీతిగా ఈరోజు మరి లేమి ఎందుకు వస్తుంది అనే అంశాన్ని మనం ధ్యానించుకుందాం. లేమి అన్నా, పేదరికం అన్నా, బర్కత్ లేనితనం అన్నా ఇవన్నీ కూడా ఒకటే. ఎందుకంటే మనము దారిద్ర్యం అన్నా ఇది కూడా అదే పర్యాయ పదాలు అన్నమాట. అయితే అసలు ఎందుకు ఈ రోజులల్లో ఎంతోమంది ఎక్కడ చూసినా ఎవరిని అడిగినా డబ్బులు లేవని, లేదంటే ఎవరిని అడిగినా ఎంతో బాధగా సమాధానం చెప్తారు, మాకు ఇది లేదు అది లేదు అని. కొన్నిసార్లు కొంతమందిని నేను అడిగినప్పుడు అంటుంటారు, అమ్మా మేము ఎంత కష్టపడ్డా మాకు డబ్బు అనేది నిలవడం లేదు, లేకపోతే అది మాకు సరి అయినటువంటి, మేము ఎంత కష్టపడి సంపాదించినా మాకు సరిగా ఇల్లు గడవడం లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అసలు ఎందుకని మనకి ఈ దారిద్ర్యం అనేది వస్తుంది, ఎందుకని ఈ లేమి అనేది మనకు వస్తుంది అని ఒకవేళ మనం చూసినట్టయితే వాక్యము స్పష్టంగా సెలవిస్తుందండి. దేవుని వాక్యంలో లేమిడికి గల కారణాలు దాదాపుగా 10 ఉన్నాయండి. ఒక 2 ఎక్స్ట్రా అంటే నా గమనికలో నేను ఆలోచించుకొని నా గమనికలో తెలుసుకున్నటువంటి అంశాలు కూడా నేను ఇందులో జోడించి ఈరోజు మీకు బోధిస్తున్నాను. మొట్టమొదటిగా పేదరికానికి కారణం ఏంటంటే సోమరితనం. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 4వ వచనంలో ఉంటుంది. అదేవిధంగా సామెతల గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనంలో కూడా ఉంటుంది. సోమరితనం అంట సోమరులకి లేమి వస్తుంది అని ఉంది. సోమరితనము గాఢ నిద్రను కలుగజేస్తుంది. ఆ గాఢ నిద్ర వల్ల మనకేమవుతుందండి, లేమి అనేది వస్తుంది. సోమరి వాళ్ళు ఏం చేస్తారంటే పని చేయరు, ఎప్పుడు చూసినా పడుకోవాలని అనుకుంటారు. వాళ్ళకి ఏ పని చెప్పినా కూడా నాకు ఇది చేయబుద్ధి అయితే లేదు, అది చేయబుద్ధి అయితే లేదు అని మాట్లాడతారు. సో ఈ విధంగా సోమరిగా ఎవరైతే ఉంటారో వాళ్ళ జీవితంలో దారిద్ర్యం అనేది పరిగెత్తుకొని వస్తుందంట. ఒక ఆయుధస్తుడు వచ్చినట్టుగా ఆ దారిద్ర్యం అనేది వస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు ఈ సోమరులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క చేన్లను చూసినట్టయితే మొత్తం ముండ్ల పొదలతో నిండుకొని ఉంటాయంట. మళ్ళీ దేవుని వాక్యంలో ఉంది, సోమరి అంట తలుపేమో ఉతక మీద తిరిగితే సోమరి బెడ్ మీద తిరుగుతాడంట. ఎప్పుడు చూసినా మంచాన్ని కతుక్కొని పోతారు. కొంతమంది బిడ్డలు చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి తల్లిదండ్రులే పోషిస్తారు. యవ్వనస్తులు అయ్యాక కూడా వాళ్ళని తల్లిదండ్రులే పోషించాల్సి వస్తుంది. కారణం ఏంటంటే వీడు సోమరి, ఆవిడ సోమరి. కూర్చున్న కాడే అన్నీ తెచ్చిపెట్టాలంటారు. వాళ్ళకి ఎవ్వరు ఏమన్నా అన్నా కూడా చెవును పెట్టరు వీళ్ళు. వాళ్ళది వాళ్ళకే ఉంటుంది. తినడం, పడుకోవడం, లేకపోతే ఫోన్లు చూడడం, ఇది తప్ప ఇంకో పని చెయ్యరు. చూడండి, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయండి. అదే రీతిగా ఎవరైతే సోమరిగా ఉంటారో మొట్టమొదటి లక్షణం సోమరిగా ఉంటే దరిద్రం వస్తుంది. సోమరితనం వల్ల దారిద్ర్యం దాపురిస్తుంది. Then second one is అధికమైన నిద్ర. చెప్పాం కదా, ఎవరికైతే సోమరితనం అనేది ఉంటుందో వాళ్ళకి అధికమైన నిద్ర వస్తుందండి, అధికమైన నిద్ర. అందుకే సామెతల గ్రంథము 10వ అధ్యాయము 5వ వచనంలో ఇలా ఉన్నది. ఒకసారి మనము చదువుకుందాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 5వ వచనాన్ని నేను చదువుతున్నా. వేసవి కాలంలో కూర్చువాడు బుద్ధిగల కుమారుడు, కోత కాలమందు నిద్రించువాడు సిగ్గుపరచు కుమారుడు. ఈ సోమవారాలు ఏం చేస్తారంట, టైం కాని టైంలో పడుకుంటారంట. అందువల్ల వీళ్ళకేమొచ్చింది, దారిద్ర్యం వస్తుందన్నమాట. వీళ్ళు కూర్చుకోవలసినటువంటి సమయంలో కూర్చుకొనకుండా నిద్రపోతూ ఉంటారు. నిద్రపోతే అందరి పంటలు అయిపోతాయి, వీళ్ళవి మాత్రము అక్కడే మిగిలిపోతాయి. ఆ తర్వాత అవి నష్టానికి గురి అవుతాయి అన్నమాట. అందువల్ల అధికమైన నిద్ర, కొంతమందిని అడిగినప్పుడు ఎప్పుడు చూసినా నిద్ర నిద్ర నిద్రపోతూ ఉంటారనమాట. ఎక్కువగా నిద్రపోవద్దండి. మీరు జీవితంలో గమనించండి, కొంతమంది బాగా డబ్బుండే వాళ్ళని మీరు గమనించినట్టయితే, సంపాదన చేసే వాళ్ళని గమనించినట్టయితే చాలా వరకు వాళ్ళు వేకువజామునే లేస్తారు, నిద్ర తొందరగా లేస్తారు. ఒక సర్వే ప్రకారము అధిక ధనవంతులైనటువంటి వాళ్ళంట దాదాపుగా 4 గంటలకే లేచిపోతారంట. అప్పటి నుంచే వాళ్ళు పని అనేటువంటిది లేకపోతే వాళ్ళ దినచర్య అనేది ప్రారంభమవుతుంది. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఇంకొంచెం నిద్రపోతా, సోమరి అంటాడంట, ఇంకొంచెం కునికేదను, ఇంకొంచెము నిద్రించేదను, ఇంకొంచెం నా చేతులు ముడుచుకునేదని అంటాడంట. సో ఈ సోమర్తనం వల్ల గాఢ నిద్ర కలుగుతుంది. ఈ గాఢ నిద్ర అనేది ఏం చేస్తుందంటే మనకి కష్టపడాల్సిన టైంలో కష్టం కాకుండా చక్కగా నిద్రపో అని చెప్తుంది. నిద్రపోవడం వల్ల మనకి లేమి వస్తుంది. తర్వాత సామెతల గ్రంథము 14వ అధ్యాయము 23వ వచనం, 14వ అధ్యాయము 23వ వచనము, ఏ కష్టము చేసినను లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణం. ఏం కష్టం చేసినా లాభమే కలుగుతుంది, కానీ ఒట్టి మాటలు, కొంతమంది గాలికి మాటలు వదులుతూ ఉంటారు, వదులుతూ ఉంటారు, బాత్కాని కొడతారు. ఓ అక్కడ వాళ్ళు పని చేసుకునేది చేసుకుంటారు, వీళ్ళు సోది పెట్టేది పెడతారు, ముచ్చట పెడతారు, ముచ్చట పెడతారు. ఆ ముచ్చట్లలో ఎంత సమయం అయిపోయిందో కూడా వీళ్ళకి అర్థమే కాదు. ఉట్టిదే కోతలు కోయమంటే చాలా కోస్తారు, కానీ మాటలు ఎన్నో మాట్లాడతారు, కానీ చేష్టలు మాత్రము ఏమీ చెయ్యరు. అందుకే అంటారు కదా, గాల్లో మేడలు కడతారు, లేకపోతే మాటలు అనేటివి కోటలు దాటుతాయంట, కానీ కాళ్ళు మాత్రం గడప దాటవంట. ఏమండి, కాళ్ళు గడప దాటవు. కష్టం చేయడానికి ఇష్టపడడు వీడు. బాత్కాని కొట్టమంటే కొడతారు, ఎంత ముచ్చట పెట్టమన్నా, ఎంత పిచ్చి మాటలు మాట్లాడమన్నా మాట్లాడతారు. అదే కష్టం చేయాలంటే అమ్మో ఒళ్ళు నొప్పి అవుతుంది అనుకుంటారు వీళ్ళు. అలా ఒట్టి మాటలు మాట్లాడడం వల్ల ఫస్ట్ ఏమో సోమరితనం అండి, రెండవదేమో గాఢమైన నిద్ర, మూడవదేమో వట్టి మాటలు, పనికి మాలిన చెత్త బాగుడు వల్ల కూడా మనకి లేమి వస్తుంది, లేదా దరిద్రం వస్తుంది, లేదంటే పేదరికం దాపురిస్తుంది. తర్వాత నాలుగోది సుఖభోగములు. ఇది సామెతల గ్రంథము 21వ అధ్యాయము 17వ వచనంలో ఉంటుంది ఈ మాట. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 17వ వచనంలో ఈ మాట ఉంటుంది. సుఖభోగముల యందు వాంచగలిగిన వానికి లేమి కలుగును. ఏమంటండి, సుఖభోగముల యందు వాంచగలిగిన వానికి అంటే కోరిక కలిగిన వానికి, వీడికి ఎప్పుడు చూసినా సుఖము, లగ్జరీ, బాగా లగ్జరీగా ఉండాలని అనుకుంటారు. వీళ్ళకి వచ్చే ఆదాయము 5 రూపాయలు, వీళ్ళు పెట్టే ఖర్చు 10 రూపాయలు. లగ్జరీగా ఉండాలి, అట్లా ఉండాలి, ఇట్లా డాంబికమైనటువంటి మనసు అన్నమాట. ఇలా డాంబికమైన మనసు కలిగి సుఖముల యందు ఆసక్తి కలిగినటువంటి వారికి ఏం జరుగుతుందంట అంటే లేమి దాపురిస్తుందంట. ఉన్నదానికంటే ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఎవరికైతే ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు అప్పుల పాలవుతారు. ఆ అప్పులే వాళ్ళని దారిద్ర్యంలోనికి తీసుకొని వెళ్తాయి, నెడతాయి. దారిద్ర్యంలోనికి వెళ్ళినటువంటి వ్యక్తి మళ్ళీ పైకి లేయాలి అని అంటే చాలా కష్టం కదండి. మరి వీళ్ళు ఎవరైతే సుఖము భోగము, సుఖము మరియు భోగము, భోగము అంటే డాంబికం, ఉన్నదానికంటే ఎక్కువగా హెచ్చులకు వెళ్తారు.
కొంతమంది నేనేం తక్కువనా అని చెప్పేసి హెచ్చుకు వెళ్ళిపోతారు, హెచ్చించుకుంటారు. ఉన్న దాంట్లో ఖర్చు పెట్టుకొనగలిగిన వారు బుద్ధిమంతులు, ఉన్న దాంట్లో సంతృప్తి కలిగిన వారు మరీ బుద్ధిమంతులు. కానీ ఉన్నదానికంటే ఎక్కువ ఖర్చు చేసేవారు, వచ్చేది 5,000 జీతం, పెట్టే ఖర్చు 10,000, ఎక్కడ తీరుతుందండి? అప్పు ఎక్కడ తీరిద్ది చెప్పండి మీరు నాకు? అప్పులలో కూరుకొని పోతారు. అందువల్ల వీళ్ళకి దారిద్ర్యము దాపురిస్తూ ఉంటుంది. తర్వాత తాలిమి లేకుండా పని చేయడం. అదేంటండి, ఇప్పుడు దాకా సోమరితనం అన్నారు, నిద్రపోవద్దన్నారు, ఎక్కువ నిద్రపోవద్దన్నారు, వట్టి మాటలు మాట్లాడొద్దు, సుఖము. అరే తాలిమి లేకుండా అంటే ఎప్పటికీ పని చేసేయడం. అట్లెట్లా అండి, పని ఎక్కువ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి కదా అని మీరు నన్ను అంటుండొచ్చు. పని ఎక్కువ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి అనేది ఎంత సత్యమో, అదే కోణంలో పని చేయడం వల్ల నష్టము కూడా కలుగుతుంది. అంటే పని చేయడం వల్ల కాదు, తాలిమి లేకుండా, అంటే రెస్ట్లెస్గా. కొంతమంది ఉంటారు 24 గంటలు పని చేస్తారు, 24 గంటలు పని చేస్తారు, నిద్ర సరిగ్గా పోరు, సరిగ్గా తినరు, సరి అయినటువంటి పోషకాలు శరీరానికి అందించరు. మన శరీరానికి కూడా రెస్ట్ అవసరం. అందుకే దేవుడు ఒక క్రమాన్ని స్థాపించాడు. ఏంటంటే ఆయన 6 దినములు కష్టపడి సృష్టినంతా చేశాడు, 7వ దినమున విశ్రమించాడు. ఊరికే పెట్టలేదండి ఆ విషయాన్ని. ఎందుకు అంటే ఒక రెస్ట్ అనేది తీసుకోవడం అనేది అవసరం. అందుకే 6 దినాలు భోజనం చేసినా ఒక దినము ఉపవాసం ఉండాలి. అప్పుడు ఉపవాసం ఉంటేనే శరీరానికి అది మన లోపల ఉన్న అవయవాలకు రెస్ట్ ఇస్తుంది. అందుకోసమే రెస్ట్ తప్పకుండా అవసరం. అందుకే మన ముందున్నటువంటి పెద్దలు ఏం చేసిందంటే ఊరికే ఎవరు ఉపవాసం చేయరని దేవుడి పేరట ఉపవాసాన్ని ప్రకటించడం జరిగింది. అంతేకాదు, మనం ఆధ్యాత్మికంగా కూడా చూసినట్టయితే ఉపవాస ప్రార్థన చాలా శక్తివంతమైంది. ఇప్పుడు మన సబ్జెక్ట్ అది కాదు కనుక నేను దాటి వెళ్తున్నా. తర్వాత ఆరవ కారణము మొక్కుబడి ఆలస్యంగా చెల్లించుట. కొంతమంది ఇది సామెతల గ్రంథము 20వ అధ్యాయము 24వ వచనం, 20వ అధ్యాయము 24వ వచనం ఉంది. వివేచింపక ప్రతిష్టమని చెప్పుటయు, మొక్కుకొనిన తర్వాత దాన్ని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును. అయితే చాలామంది ఏం చేస్తారంటే మొక్కుకుంటారు, కానీ మళ్ళీ ఏం చేస్తారంటే విచారిస్తారు, ఇవ్వరు. ఇవ్వాల్సింది ఇవ్వకుండా లేమిడికి వెళ్ళిపోతారు. ఇది చాలా సర్వసత్యం అండి. చాలామందికి ఈ సీక్రెట్ తెలియకనే చాలా కోల్పోతారు అనిపిస్తుంది నాకు.
ఓ ఇది జరిగితే దేవుడా నేను ఇది ఇస్తా అని చెప్తారు, కానీ సమయానికి ఇవ్వాల్సిన టైంలో ఇవ్వరు. దేవుడికనే కాదండి, జనరల్గా ఎవరి దగ్గరనైనా అప్పు తీసుకుంటారనుకోండి, అప్పు తీసుకునే ముందు చాలా బతిమలాడతారు. అయ్యా మాకు ఇది అవసరం ఉంది, అది అవసరం ఉంది, దయచేసి ఇవ్వండి, మీకు పలానా టైంలో బాకీ కట్టేస్తామని. అప్పటికి వారికి డబ్బులు వచ్చినా సరే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? అప్పు కట్టడానికి నిరాకరిస్తారు. గల కారణం ఏంటి అని అంటే, డబ్బు తీసుకునేప్పుడు చాలా సంతోషపడతారు, డబ్బు ఇవ్వడానికి వీళ్ళ మనసు అంగీకరించదు. అందువల్ల ఏం జరుగుతుందంటే వీళ్ళకి అప్పు అక్కడ ఎక్కువైపోద్ది. అప్పు తేర్పరు కదా, డబ్బులు ఇవ్వరు కదా. ఇవ్వనందువల్ల అప్పు పెరుగుతూనే ఉంటుంది, కానీ తప్పదు కదా, తరిగిపోదు కదా. అప్పు పెరగడము మనకి ముప్పే కానీ దానివల్ల ఒప్పేమీ లేదు, మెప్పు కూడా లేదు. చూడండి, మనం ఎప్పుడైతే అప్పు తీసుకుంటామో తీసుకున్న దాన్ని తేర్పడం వల్ల తొందరగా మనకి విడుదల కలుగుతుంది. ఎవరైతే అప్పు చేసి తేర్పకుండా ఉంటారో వాళ్ళని భక్తిహీనుడు అంటారు. భక్తిహీనులు అప్పు చేసి అప్పు తీర్చక ఎందురని దేవుని వాక్యంలో ఉంది. కాబట్టి అప్పు మొక్కుబడి లేదా ఏదైనా మనం తీసుకున్న అప్పుని తొందరగా చెల్లించకపోవడం వల్ల కూడా మనకి దరిద్రము వస్తుంది, లేదా పేదరికము లేదా లేమిడి అనేది మనకి వస్తుంది. తర్వాత బద్ధకంగా పనిచేయటం. కొంతమంది సోమరిగా కాకుండా వీళ్ళు కొంచెం వాళ్ళ మీద మెరుగు, పర్వాలేదు పనికన్నా వెళ్తారు. కానీ వీళ్ళు ఎలా చేస్తారంట అంటే బద్ధకంగా చేస్తారు, అశ్రద్ధగా చేస్తారు. అందుకే సామెతల గ్రంథంలో గ్రంథకర్త అంటూ ఉంటాడు, 10వ అధ్యాయము 4వ వచనము, సామెతల గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనం నేను చదువుతున్నా. బద్ధకంగా పని చేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. డబ్బులు రావాలని చాలా కోరికే, కానీ కూర్చున్న దగ్గరే వీళ్ళు ఏం చేస్తారు, ఇలా అలా మలుపుతారు అంతే తప్ప కూర్చున్న చోటు నుండి పక్కకు లేయరు, పని చెయ్యరు. ఇలా ఎవరైతే బద్ధకంగా పని చేస్తారో, చాలామందిని చూస్తూ ఉంటాము, వాళ్ళు పనికని వెళ్తారు, కొంతమంది శ్రద్ధగా పనిచేస్తారు, వాళ్ళని సూపర్వైజర్ గమనిస్తూనే ఉంటాడు. ఒకవేళ మాకు సూపర్వైజర్ ఎవరండి, మాకు మేము సూపర్వైజర్ అనుకున్నారు అనుకోండి, మిమ్మల్ని దేవుడు గమనిస్తాడు. ఇలా ఎవరైతే చురుగ్గా పని చేసుకుంటారో వాళ్ళు ఐశ్వర్యవంతులు అవుతారంట. బద్ధకంగా పని చేయడం వల్ల ఏమైతే దరిద్రులు అవుతారంట. దేవుని వాక్యం సెలవిస్తుంది. బద్ధకంగా పని చేస్తే పని ఏడ సాగిద్దండి? మీరు ఒకసారి చెప్పండి. ఒక రోజులో కంప్లీట్ చేయాల్సినటువంటి పని మనం 4 రోజులు పట్టింది అనుకోండి, ఇప్పుడు 3 రోజులు నష్టపోయినట్టే కదా మనము. సో బద్ధకంగా పని చేయడం వలన మనకి దారిద్ర్యము వస్తుంది. తర్వాత అధికంగా ఆశించడం.
ఏ విధంగా అధికంగా ఉన్నదానికంటే కూడా ఎక్కువగా ఆశపడాలి, ఇంకా ఆశపడతా ఉంటారు, ఆశపడతా ఉంటారు. అలా ఆశపడే వారికి దేవుని వాక్యం చక్కగా బోధిస్తుంది. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 4వ వచనం చెప్తా ఉన్నారు. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగి ఉన్నను దాన్ని విడిచిపెట్టుము. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును, పక్షిరాజు ఆకాశములకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును. ఎవరైతే ఎక్కువగా అధికంగా అధికంగా ఆశించి చాలామంది ప్రజల్ని మోసం చేస్తున్నామని అనుకుంటారు. కొంతమంది ఏదైనా బిజినెస్ పెట్టుకున్నారనుకోండి, అక్కడ వీళ్ళు ఒక 10 రూపాయలు తీసుకోవడము ఒక పద్ధతి, కానీ 10 కాకుండా 10కి బదులు ఒక 60, 70 అలా ఎక్కువగా అధికంగా, ఎందుకంటే అధికంగా మోసం చేయడం వల్ల నేను తొందరగా త్వరితంగా ఇదైపోతా అనుకుంటారు. అందుకే దేవుని వాక్యంలో ఉంది, సామెతల గ్రంథము 20 అధ్యాయము 21వ వచనంలో ఉంటుంది ఈ మాట. 20 అధ్యాయము 21వ వచనంలో ఎవరైతే త్వరితంగా అభివృద్ధి చెందాలి అని అనుకుంటారో వాళ్ళు ఏమవుతారంట, నష్టాన్ని చూస్తారు అని దేవుని వాక్యం ఉంది. 20వ అధ్యాయము 21వ వచనం, మొదట బహుత్వరితముగా దొరికిన స్వాస్థ్యము తుదకు దీవెనను నొందకపోవును. ఏంటంటే అండి, తుదకు దీవెనను నొందరు. తర్వాత 27వ అధ్యాయము సామెతల గ్రంథము 27వ అధ్యాయము 24వ వచనం, 27, 24. ధనం అనేది శాశ్వతం కాదు. ధనం అనేది శాశ్వతం కాదు. చాలా తెగ ధనం కోసం తెగ ప్రయాసపడతాం, కానీ ధనం అనేది మనకు శాశ్వతం కాదు. త్వరితంగా ఏదైతే మనం పొందుకుంటామో అది కూడా దీవెన నొందదు. తొందరగా గొప్పోళ్ళం అయిపోవాలి, తొందరగా గొప్పోళ్ళం అయిపోవాలి, రాత్రికి రాత్రి మ్యాజిక్ అయిపోవాలని అనుకుంటారు. కాదండి, దేవుడు ఒక నియమం పెట్టిండు. Step by step, step by step ప్రతి మనిషిని దేవుడు హెచ్చిస్తూ ఉంటాడు. చాలా వరకు మనం అధికంగా లాభాలను ఆశించి తర్వాత ప్రజల లోపల మనం చేసిన మోసం గురించి తెలిసినప్పుడు మనం మొదటికే మోసం వస్తుంది కదండి. మనము యొక్క మనం చేసే అటువంటి ఆ యొక్క వ్యాపారం అంతా కూడా దెబ్బతింటుంది. కాబట్టి అధికంగా ఆశించుట వలన కూడా మనము దరిద్రులం అవుతాం. తర్వాత త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 21వ వచనంలో ఉంటుంది మాట.
23:21 తాగుబోతులను త్రిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిరి గుడ్డలను ధరింపచేయుటకు కారణమగును. ఎవరైతే తాగుబోతులు గాను తిండిబోతులు గాను, కొంతమందిని చూస్తామండి, పాపము ఇంట్లో ఆడమ్మ కష్టపడి ఏదో కొంచెం, ఎందుకంటే పిల్లల కోసము తెచ్చి పెడతా ఉంటుంది. కానీ ఈ భర్తలు అనేవాళ్ళు బాత్కాని కొడతారు బయట. త్రాగుబోతులు, పొద్దున్న లేసే త్రాగడమే, రాత్రి త్రాగడమే, ఎప్పుడు పడితే అప్పుడు త్రాగుతూ త్రాగుతూ తమ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు, తమ యొక్క పరువును నష్టం చేసుకుంటారు, తమ యొక్క పిల్లలకు కూడా ఏ విధమైన భవిష్యత్తు లేకుండా చేస్తారండి. తాగుబోతులు తిండిబోతులు కూడా వీళ్ళు ఏం అవుతారంట, దరిద్రులు అవుతారంట. అంతేకాదు, ఈ సోమర్తనం వల్ల చింపిరి గుడ్డలు ధరింపజేసుకుంటామంట మనం. ప్రియమైన సోదరుడా సోదరి, ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు? ఈ 10 వాక్యాలల్లో నీకు ఏది నీ మనసుకు కొడుతుందో ఒకసారి ఆలోచన చేసుకో. నా అన్వేషణలో, నేను అన్వేషించినటువంటి అన్వేషణలో దరిద్రులు అగటానికి 3 కారణాలు చెప్తాను. నెంబర్ 1, ఇతరుల మేలును ఓర్వని వాడు దరిద్రుడవుతాడు. వీడు బాగుపడేదానికంటే కూడా ఇతరుడు బాగుపడితే అస్సలు ఓర్వడు. అలాంటి ఓర్వని స్థితిలో ఎవరైతే ఉంటారో వాళ్ళు దరిద్రులు అవుతారు. రెండవది, పెట్టిన దాన్ని దెప్పుతారంటారు చూడండి. దెప్పుతారంటే మాటి మాటికి నేను ఇలా పెట్టాను, అలా పెట్టాను, ఇది చేశాను, నేను అది చేశాను అని దెప్పేవాళ్ళు. నేను నా అన్వేషణలో చూశానండి నా జీవితంలో, అట్లాంటి వాళ్ళు ఎప్పుడు కూడా పైకి రారు. ఒకటి దెప్పడము, రెండవది వాళ్ళు ఏమంటారు, దెప్పుతూ దెప్పుతూ దెప్పడము. రెండవది ఏంటంటే వాళ్ళు ఇతరుల మేలుని ఓర్చుకోకపోవడం. ఇలా ఈ రెండు గుణాలు ఒకవేళ మన జీవితంలో ఉన్నట్టయితే, ఈ 10 పాయింట్స్తో పాటు ఈ రెండు గుణాలు కూడా మన జీవితంలో ఉన్నట్టయితే మనం ఏ రోజు కూడా పైకి రామండి. ఇవన్నీ మన దరిద్రానికి కారణాలు. మూడవది, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయము, కృతజ్ఞత లేకపోవడం. ఏంటండి కృతజ్ఞత లేకపోవడం? చేసిన సహాయానికి ఎవరైతే వాళ్ళు కృతజ్ఞత కలిగి ఉంటారో వాళ్ళని దేవుడు అంచెలంచెలుగా హెచ్చిస్తాడు. ఎవరైతే చేసిన మేలును మర్చిపోతారో, చేసిన దానికి ప్రతిగా మేలు చేయటకు బదులు కీడు చేసే అటువంటి స్థితిలో ఉంటారో అట్లాంటి వారు ఏ రోజు కూడా పైకి రారండి. నేను చాలామందిని చూశాను కృతజ్ఞత లేని వాళ్ళని, చాలామంది. అందుకే దేవుని వాక్యం ఉంది, కృతజ్ఞత లేని వాళ్ళు వేల కొలదిగా కూలిపోతారంట. అందుకే యేసన్న గారు ఒక చక్కని పాట రాశారు. కృతజ్ఞత లేని వారు వేల కొలదిగా కూలినను కృపావాక్యమునకు సాక్షులమై, కృపావాక్యమునకు సాక్షులమై, కృప వెంబడి కృప పొందేదము, కృప వెంబడి కృప పొందేదము. ఇది ఆనందయాత్ర, ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర. చూడండి, మన యేసుతో చేస్తున్నటువంటి యాత్రలో దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం ధనవంతులగుటకే ఆయన దారిద్రుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన దరిద్రుడు అయ్యాడు. ఇంత ఆయన మన కోసం అన్నీ చేసి పెట్టాడు. నా వలన నీకు రాబడి కలుగుతుంది అన్నాడు. నా వలన నీకు వచ్చుబడి దొడ్డు తగ్గుతుంది అంటాడు. నా యందు విశ్వాసం ఉంచే వారికి ఏ లేమి లేదు, ఏ లేమి కూడా ఉండదు అని అంటాడు. నా యందు విశ్వాసం ఉంచే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అంటాడు. మరి ఎందుకు మనము ఈ రోజులు కొదువలల్లో ఉంటున్నాం? ఎందుకు మనము దరిద్రులుగా ఉంటున్నాం? ఇంకా పేదరికంలో కూరుకొని పోయి ఎందుకు ఉంటున్నామంటే పైన చెప్పినటువంటి విషయాలన్నీ కూడా సోమరితనం, అధిక నిద్రపోతుతనం, వట్టి మాటలు మాట్లాడడం, సుఖభోగముల యందు ఆసక్తి, తాలిమి లేకుండా పని చేయడం, మొక్కుబడి చేసుకొని చెల్లించకపోవడం, లేదంటే అప్పు తీసుకొని ఇవ్వకపోవడం, బద్ధకంగా పని చేయడము, ఆ తర్వాత అధికంగా ఆశించడము, త్రాగుబోతుతనము, త్రిండిబోతుతనము, ఇతరుల మేలును ఓర్వలేనితనము, మళ్ళీ తర్వాత ఏదైనా చేస్తే మాటి మాటికి దాన్ని దెప్పి పొడవడము, చిట్ట చివరిగా కృతజ్ఞత లేకపోవడము. ఈ విధమైనటువంటి భావాలలో నువ్వు ఏది కలిగి ఉన్నావో ప్రియమైన సోదరుడా సోదరి, ఒకసారి నువ్వు దాన్ని గుర్తు చేసుకొని దాన్ని గుర్తించగలిగినట్టయితే, దాన్ని ఒక్కవేళ నువ్వు సరి చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు అభివృద్ధి పదంలో ఉంటావు. దేవుడు మరి ఈ చిన్న మాటలను దీవించును గాక. ప్రభు చిత్తమైతే మరొక వీడియోలో అభివృద్ధి చెందడానికి ఏమి చేయాలి, లేదంటే పేదరికాన్ని జయించడానికి ఏమి చేయాలి అనేటువంటి విషయాలను మనము నేర్చుకుందాము. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ యొక్క సమయంలో మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జయంగల దేవ, దయగల మా రక్షకుడా యేసయ్యానికి స్తోత్రం. మరి ప్రభా, వాక్యం విన్న వారి కుటుంబంలో నాయన దారిద్ర్యం నుండి విడుదల దయచేసి వారందరినీ సంపన్నులుగా దీవించి ఆశీర్వదించమని, ఈ గుణాలలో ఏవి వాళ్ళకున్నా ప్రభా ఇన్ని రోజులు తెలుసో తెలియదో కానీ ప్రభా ఇప్పుడు విన్నటువంటి ఈ గుణాలలో ఏ ఉన్నా ప్రభా వాటిని వారికి దూరము చేసి వాళ్ళు కూడా ప్రభా ఆశీర్వాదమునకు కారకులగుటకును ఆశీర్వదింపబడుటకును దయచూపమని ఇచ్చిన సమయం బట్టి స్తుతులు చెల్లిస్తూ ఈ వాక్యమును మా వ్యూవర్స్ అందరినీ నీకు అప్పచెప్తూ ఈ కొద్ది ప్రార్థన యేసునామమున సమర్పిస్తున్నాను తండ్రి. ఆమెన్. ఆమెన్.